ఎమ్మెల్యే పార్థసారథి సారు, ఓసారి ఈ రోడ్డు వైపు చూడండి. సంవత్సరమైంది, ఏం చేస్తున్నారు? ఆదోని మార్కెట్ యార్డ్ రెండూ ముంబైగా పేరుగాంచిన ఆదోని మాధవరం వెళ్లే రహదారిలో ఉన్న వ్యవసాయ మార్కెట్ రోడ్ పెద్ద పెద్ద గుంతలు ఏర్పడి వర్షపు నీరు నిలిచి ప్రధాన రహదారి నరకప్రాయంగా నిత్యం రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ప్రజలు గాయపడుతున్నా అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకోవడం లేదని స్థానికులు, రైతులు, వాహనదారులు, వ్యాపారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆదోనిలో ఏంటి ఈ రోడ్డుకు దుస్
ఇది గౌరమ్మ హోటల్ దగ్గర మెయిన్ రోడ్ ఇది. నల్లగేటు దగ్గర మార్కెట్ యార్డ్ మెయిన్ రోడ్ ఇది. వర్షం వస్తుంది, ఎవరు అసలు పట్టించుకోవడం లేదు అసలు.
గుంత పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయి, పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయి.
ఆ గుంతలు పడినాయి, చాలా మంది కింద పడినారు, చాలా మంది ఇది అయిపోయినారు, కింద పడి చాలా మంది ఇది ఇదైపోయింది.
చాలా మంది కింద పడిపోయి కిందకి ఇదైపోయినారు.
అన్ని ట్యాక్స్ గవర్నమెంట్ దాంట్లో మొత్తం ట్యాక్స్లు అన్ని కట్టించుకుంటారు, అన్ని చేస్తున్నారు. ఈ రోడ్డు ఇంతవరకు రోజు వర్షం పడినప్పుడల్లా ఇట్లా అవుతుంది. ఎవరు అసలు అధికారులు ఎవరు ఇక్కడ చూడడం లేదు, రావడం లేదు అసలు. ఇప్పుడు చాలా ప్రాబ్లం చాలా ప్రాబ్లం అయిపోయింది. అధికారులు వెంటనే తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
పేరేనా?
Are Basavaraj.
R and B వీళ్ళు కూడా మాకు సహకారం చేయాలా, మున్సిపాలిటీ వాళ్ళు సహకారం చేయాలా, అందరూ కూర్చున్న ప్రభుత్వం కూడా సహకారం చేయాలా. అందరికీ పబ్లిక్లో మంచి మంచి రోడ్డు శుభ్రతగా వేయాలని కోరుతున్నాము. అందరూ ఇక్కడ కార్పెంటర్లు, వెల్డింగ్ షాపులు అందరూ ఉండరు. ఇక్కడ ప్రతి మనిషి చేసుకుని తినాల్సిన ఉంటారు కాబట్టి ఇక్కడ ఎవరైనా ఏమైనా చెప్తే కూడా పట్టుకున్నవాడు ఎవరు లేడేడా. ఎట్లైనా చేసి ఇది రోడ్ వేపియాలా అని మున్సిపాలిటీకి, రెవెన్యూ బి మన రోడ్లు వేసే డిపార్ట్మెంట్ కానీ వాళ్ళు అందరికీ కోరుతున్నాము, మీరు రోడ్ వేయాలా అని. జల్ సి జల్ రోడ్ దాల్నాతో ఆమె గుజారి. ఈ రోడ్డు ప్రధాన దారి వచ్చి కాసి తరాలము అన్నిటికీ ఇదే దావా పోతా కాబట్టి ఈ రోడ్డు శుభ్రంగా వేయాలా అని కోరుతున్నాము. మన రెవెన్యూ డిపార్ట్మెంట్ గారికి, బొమ్మ
బొంబాయి బొంబాయి రోడ్డు కూడా ఇది, బొంబాయి రోడ్డు కూడా ఇది.
బొంబాయి రోడ్డు అన్నిటికీ ఈ ఈ రోడే మనకి ఏకైక పోయే దావా అని అందరూ ఇది చేస్తున్నారు. వాన వస్తే మాత్రము అలా హీనంగా అవుతుంది, ఎవరు తిరగలేని పరిస్థితిలో ఇది అవుతుండేది. దయచేసి అందరికీ మీరు సాయం చేస్తారని అందరి తరపున నేను కోరుతున్నాను. మీరు జల్సి జల్ వేయాలా అని చెప్తున్నాను.
లైట్ भी नहीं बोल रहे.
నా పేరు బందా నవాజ్, ఆదోని మదీనా మసీద్ ముతల్లి.